హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. సండే స్పెషల్ ఏంటో మీరు ఏదో చెప్పండి. నాదే మేమైతే చికెన్ చేసుకుంటున్నాం. చికెను రాగి సంగటి చేస్తున్నాను చూడండి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఉల్లిపాయలు టమాటాలు శుభ్రంగా కడుక్కున్నాం. చికెను ఇదిగోండి మసాలా పేస్ట్ మసాలా. సరే ఫ్రెండ్స్, బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే బిర్యానీ ఆకు రెండు ఆకులు వేసుకోవచ్చు. లవంగ మొక్కలు అంటారు కదా, రెండు మొక్కలు వేసుకో. ఇంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు టమాటాలు వేసుకో. ఇదిగోండి ఉల్లిపాయలు టమాటాలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను. ఇవి బాగా ఎర్రగా ఎగిదాకా చూద్దాం. ఉల్లిపాయలు ఎగిపోయాయి కదండి. ఇదిగో చికెన్ శుభ్రం కడిగేసి చికెన్ వేసేస్తాం. ఇందులోని టమాటాలు కూడా వేసేసుకోవచ్చు. టమాటాలు వేసి బాగా మగ్గించేలాగా మూత పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఉప్పు కారం వేసాను. ఉప్పు కారం వేసి మసాలా వేసేసాను. ఇదిగోండి చికెన్ కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఉడకనిద్దాం. చికెన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో చికెన్ చికెన్ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటే కట్టేసాను అంతే. చికెన్ చికెన్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు రాగి సంగటి చేసుకోవచ్చు. ఇదిగో రాగి సంగటికి అన్నం ఉడుకుతుంది. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకుండి ఉప్పు కరిగాక ప చూడండి ఇందులో రాగిపిండి. ఇది రాగిపిండి అంటే సోడిపిండి అంటారు దీన్ని. రాగిపిండి సోడిపిండి కూడా అంటారు. ఇది వేసుకోవచ్చు. ఉండలు లేకుండా కలపాలి. ఇదిగోండి ఇలాగ అయింది కదా. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా అయింది కదా. దీన్ని ఉండలు చేసుకుని పెట్టుకోవడం అంతే, ఏం కాదు.
స్టార్ట్.
ఫ్రెండ్స్ ఇక అయిపోయింది చికెను రాగి సంగటి. ఈరోజు మా సండే ప్లస్ స్పెషల్ ఇదే. సరే ఫ్రెండ్స్, బాయ్. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా.
చూడండి.